అరే నట్టు, పని అవ్వలేదా? ఎంతసేపు రా ఇంకా?
అరే చిన్నోడా, చిన్న పని, ఒక్క నిమిషం ఆగు.
కాని కాని.
ఆ పదరా చిన్నోడా.
అరే బిట్టు, పిసినారోడు బండి ఎంతసేపు బాగు చేస్తావురా?
ఆ పిసినారోడి బండి బోరుకొచ్చిందిరా.
వాడు నీ దగ్గరకు వచ్చాడు.
వచ్చాడు గాని పని అయితే చేయించుకుంటాడు, డబ్బులు మాత్రం విదల్చడు.
కష్టపడి పనిచేసే వాళ్ళకి లాభం లేదు, విలువ లేదురా బిట్టు.
అవునరా చిన్నోడు, నీ పరిస్థితి ఎలా ఉంది? మీ నాన్నగారి గొర్రెల వ్యాపారం బాగానే సాగుతున్నట్టుగానే ఉందే.
ఏం సాగుతుంది లేరా, మా నాన్న నన్ను సాగదీసేస్తున్నాడు.
అవునా?
పూర్వీకుల నుండి చేస్తున్న వ్యాపారం కదా, అలవాటైపోయింది. అంతగా లాభాలేమీ లేవురా. నా తండ్రి వల్లే నాకు నాణ్యమైన ఆహారం కలుగుతుందిరా బిట్టు.
ఓహో,
వ్యాపారంలో 100 పెడితే 10 రూపాయలు వస్తుంది అంతే. అంతగా లాభాలేమీ లేవురా. నా తండ్రి పరిగెత్తి పాలు తాగే రకం కాదు, నిలబడి నీళ్లు తాగే రకం. ఏదో సాదా సీదా సాగిపోతుందిరా బిట్టు.
అరే చిన్నోడు బిట్టు, ఏంట్రా మాట్లాడుకుంటున్నారు?
ఏదో మా పని, మా బాధలు, మా కష్టాలు మాట్లాడుకుంటున్నావురా అన్నట్టు.
ఒక సామెత, ఎక్కడున్నావే గొంగలి అంటే నువ్వు ఎక్కడేసావో అక్కడే ఉన్నానురా అందంట. నీలాంటిది ఇదే ఊరిలో నీ ఇంట్లోనే గుడ్డు పెట్టలా కూర్చుంటే ఈడి బాధలు నువ్వు, నీ బాధలు ఈడు చెప్పుకుంటూ ఉంటారా.
అర్రే నట్టుగా, నీకు నెట్టు లూజ్ అయినట్టుందిరా. ఉన్న ఊరిని కన్న తండ్రిని వదిలి ఎక్కడికో వెళ్ళి వ్యాపారాన్ని ఎలా రాణించగలం? మన తండ్రి మన పక్కనున్నప్పుడే మన కష్ట క్లిష్ట సమయాల్లో కూడా మనకు తోడుగా ఉంటాడ్రా నట్టు.
అవునురా చిన్నాడు, నువ్వు అన్నదానికి నేను ఒప్పుకుంటా. మీ నాన్న చాలా గొప్పవాడు, నేను ఒప్పుకుంటా. మీ నాన్న ఇంట అనేక మంది పనివారికి కూడా సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది, నేను ఒప్పుకుంటా. నువ్వు, మీ అన్న, మీ నాన్న భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నాటుకుపోయారు, నేను ఒప్పుకుంటా. కానీ నేను చెప్తుంది ఏంటంటే, నన్ను చూడు, నాకు ఏ బాధలు లేవు. సింపుల్ పని, కష్టమేమీ లేదు. ఇక్కడ ప్యాకేజ్ అక్కడిస్తే చాలు, డబ్బులే డబ్బులు. కొంత పెట్టుబడి ఎక్కువ లాభం.
మరి పోలీసులు పట్టుకుంటే?
అరే చిన్నోడా, చిన్న మాట, ఇలా పక్కకిరా. అరే చిన్నోడా, నీ బుర్ర చాలా చిన్నదిరా. వాడు ఆ పాపంలోనికి చాలా చక్కగా తెలివిగా లాగాలని చూస్తున్నాడురా.
ఊరుకోరా బిట్టు, నువ్వు ఎన్ని టైర్ పంచర్స్ చేస్తే నీ చెల్లి పెళ్లి చేస్తావు, నువ్వు ఎన్ని బండ్లు బాగు చేస్తే నీకంటూ ఒక ఇల్లు కట్టుకుంటావు. నేనైతే ఇంక ఈ గొర్రెల సావిడిలో ఉండలేనురా, నా బ్రతుకు ఎక్కడ ఆగిపోతుందామని భయం వేస్తుందిరా బిట్టు.
నా చిన్ననాటి స్నేహితులైన మీ ఇద్దరికి నేను ఇచ్చే ఓ మంచి సలహా ఏంటంటే, నాలా నాలుగు రాళ్ళు వెనకేసుకొని బ్రతకాలంటే ఈ తెగింపు మీకు ఉండాలి. పెద్దలు ఎప్పుడూ అంటారు, వాళ్ళకు ఉండే చాదస్తం వలన సులువుగా డబ్బులు వచ్చే మార్గం వద్దని, ఇరుకైన మార్గం మేలని అంటారు. కానీ నేనేమంటానంటే, ఈ సులువైన ఈ విశాలమైన ఈ లోక మార్గంలో ఉన్న మజా మీ తండ్రికి తెలీదు అంటున్నా అంతే. కానీ మీ తండ్రి అంటే నాకు చాలా గౌరవమే.
అరే చిన్నోడా, వాడు మనలను సులువుగా చిక్కులు పెట్టు ఆ పాపంలోనికి లాగాలని ప్రయత్నిస్తున్నాడురా.
అలా ఏం కాదురా, నాకంటూ ఒక పేరు ఒక గుర్తింపు ఎప్పటికైనా సాధించాలిరా బిట్టు.
అది మంచి పద్ధతి కాదురా. నీ తండ్రిని వదిలి వెళ్ళడం న్యాయం కాదురా. నీ కోసం తన ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుతీయనంత గొప్ప ప్రేమరా మీ నాన్నది.
ఆ ప్రేమ ఎంతుందో తెలుసుకుంటాను ఇప్పుడు.